ఎంత దూరం పోయింది అంటే తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా తెలుసు. సో ఇక్కడ కథ అంతా నేను ఎక్కడ మొదలు పెట్టినా అంటే ఇగో వీళ్ళ పంచాయతీ కాడ మాడిపోయిన ముఖాలతోని మొదలు పెట్టిన. అసలు ఒక్కల ముఖాలలో కలలేదు. అసలు నేను రాష్ట్ర మంత్రినైనా అని ఒక్కల ముఖాలలో మీకు ఎక్కడన్నా సంతోషం కనబడుతుందా? పోనీ వాళ్ళ పెదాలలో చిరునవ్వు కనబడుతుందా? ఒక్కసారి చూడండి, అయిపా అన్నట్టు లేరు. ఒకసారి మీరు జరగాల, సరే ఒకసారి చూడండి మీరే. ఇక్కడ కనబడుతున్న మంత్రులలో ఒక్కొక్కరి ముఖాలలో ఎక్కడైనా మీ అందరికీ సంతోషం కానీ ఏదైనా కనబడుతుందా? వాళ్ళ ఫేసులలోనే అర్థమైపోయింది, ఈ రాష్ట్ర ప్రజలకు మేము ఏమీ చేయలేకపోతున్నాం, మా వల్ల ఏమీ కాదు, అనవసరంగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా మేము ఇబ్బంది పెడుతున్నాం, అది మాకు అర్థమైంది అంటూ కూడా చెప్పే పరిస్థితి చాలా స్పష్టంగా వాళ్ళ ఫేసులలో కనబడుతుంది. ఇప్పటికైనా తెలుసుకోండి. ఇక దీనికి ఒక ప్రధానమైన విషయం ఏంది అంటే మీ అందరికీ తెలుసో లేదో తెలియదు కానీ ఇది ఒక్కటైతే ఇన్నూరి ఏంది అంటే ఎట్లా అంటే వీళ్ళు చెప్పింది మేడిగడ్డపై మింగలేక కక్కలేక రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం అనేక రకాలుగా ఏంది అంటే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే విజిలెన్స్ ఎంక్వైరీ అని, ఆ తర్వాత మరో ఎంక్వైరీ అని, మరో ఎంక్వైరీ అని ఏకంగా ప్రభుత్వ శాఖలకు సంబంధించిన కార్యాలయాల దగ్గరికి పోయి ఫైళ్ళన్నీ కూడా ఆధీనం చేసుకుని వచ్చిన పరిస్థితి కనబడ్డది. ఇక్కడ ఏం జరిగింది? జస్టిస్ ఘోష్ ఆదేశాల మేరకు తర్వాత మారిన స్వరం, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పిందే చేస్తాం, తాజాగా కేబినెట్లో నిర్ణయించిన సర్కార్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే నిర్ణయం, మరమ్మతులు చేయాలని కేబినెట్లో నిర్ణయం. మేడిగడ్డ బ్యారేజ్ మరమ్మతులపై రాష్ట్ర సర్కారు పరిస్థితి మింగలేక కక్కలేక అన్నట్లుగా ఉంది. మేడిగడ్డపై మొన్నటి వరకు చలనం లేనట్లుగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం నేడు తన స్వరం మార్చుకుంది. సోమవారం నాటి కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకుంది. జస్టిస్ ఘోష్ ఆదేశాల మేరకు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదికను అనుసరించి మరమ్మతులు చేపట్టాలని మంత్రివర్గంలో నిర్ణయించారు. ఈ మేరకు కాళేశ్వరంపై నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారి ఇచ్చిన మధ్యంతర నివేదికను కేబినెట్ సిఫారసు చేసింది. ఎన్డీఎస్ఏ సిఫారసులపై కార్యాచరణ ప్రారంభించాలని అధికారులను ఆదేశించినట్టుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఏమని చెప్పిళ్ళు? మేడిగడ్డ అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు అవసరం లేదు, అది ఏంది కేవలం పైసల కకృతి కోసం మాత్రమే కట్టిల్లని బీఆర్ఎస్ పార్టీ మీద నిందాప నిందాలు, ఎట్లా అంటే బట్టగాల్చి మీదేసి రకరకాల ఒక వ్యక్తిని ఏ విధంగానైతే డ్యామేజ్ చేయదలుచుకున్నారో అన్ని రకాలుగా అన్ని సోర్సెస్ ప్రకారం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేసింది. బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేసింది. కానీ ప్రకృతే సమాధానం చెప్తుందని రేవంత్ రెడ్డి ఎప్పుడో అంటూ ఉంటాడు. సో ఈరోజు రేవంత్ రెడ్డికి ప్రకృతి చాలా క్లారిటీగా సమాధానం చెప్పింది. మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, అది ఒక గుండెకాయ లాంటిది. ఈ ప్రాజెక్టులో తెలంగాణ ప్రాంతంలో కనీసం నీళ్ల కరువు, సాగు, తాగునీరు, విద్యుత్కు సంబంధించి అన్ని రకాలుగా కూడా నీటి ఎద్దడి అనేది రాదు, గుర్తుపెట్టుకోండి అంటూ కూడా అనేక మంది నిపుణులు, చాలామంది సలహాదారులు చెప్పారు. కానీ విన్నడా? ఎవడు దంతే పడతాడో వాడే దాన్ని కాబట్టి పడ్డరు. ఇప్పుడు మనం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డగా మనం ఎంత మొత్తుకున్నా ఏముంటుంది, దాంట్లో ఏముండదు.